అవును స్పండి.
మా పైకే మాట.
వెయిట్ చేయమని చెప్పండి. బయటికి వెయిట్ చేయమని
మా నీ దాని నుంచి వీడియో పంపించమ్మా. మా
10 నిమిషాలు బిర్యానీ అయిపోయింది.
ఇంకా దీన్ని స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇంత పెద్దగా, సో బయట ఫుడ్ అనేది చాలా కల్తీ జరుగుతుంది, నిల్వ యూజ్ చేయడం జరుగుతుంది, స్టోరేజ్ బాగా కోల్డ్ స్టోరేజ్ ఎక్కువైపోతుంది ఫుడ్ బాగా. సో దాన్నంతా మేము అవాయిడ్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా పర్చేస్ చేసుకుని ఎప్పటికప్పుడు కస్టమర్కి లైవ్లో తీసుకొచ్చి అందజేయడం జరుగుతుంది. దానికి minimum waiting time 15 minutes 20 minutes అయినా కూడాను కస్టమర్కి చెప్పి వాళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి
మా దగ్గర వాడే బయట నుంచి పర్చేస్ చేయం, ఓన్గా రైతుల దగ్గర నుంచి తీసుకుంటాం.
మసాలాస్ కానీ ఏమైనా కూడా మేము మా ఓన్గా ప్రిపేర్ చేస్తాము.
No vinegar, no tasting salt.
Vinegar salt కానీ ఉండదు, ఇంకా న్యాచురల్గా ఉంటుంది.
Natural food.
మీకు కెమికల్స్ అయితే ఏం యూజ్ చేయము, మీకు ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయము, chemicals in the sense. So ఎవరికైనా కూడా అంటే మా పాప ఉంది, మేము ఎలా అయితే హెల్తీగా తిందాం అనుకున్నామో అలాగే మా వచ్చే కస్టమర్స్ కూడా అంతే హెల్తీగా ఇద్దాం అనుకున్నాం ఫుడ్ని.
Thank you, thank you.
నా పేరు సిద్ధార్థ. సో మన రెస్టారెంట్ పేరు వచ్చేసరికి శ్రీ శరవనభవ. సో ఈ పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే నేను చాలా లో క్లాస్ నుంచి ఒక షవర్మా కౌంటర్ నుంచి ఇక్కడ దాకా వచ్చాను. సో ఒక క్వాలిటీ ఫుడ్ అందించాలని చెప్పి అనుకున్నాను. సో ఒక దేవుడి పేరు పెట్టుకొని దాని నుంచి నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను శ్రీ శరవణభవ అని పేరుతోని. సో మేమైతే ఎలా అయితే హెల్తీగా తింటున్నామో ఇంట్లోని, మీకు మా కస్టమర్లకు కూడా అంతే హెల్తీగా ఇవ్వాలనుకున్నాం. ఇప్పుడు బయట ఫుడ్ వచ్చేసరికి చాలా కల్తీగా ఉంది, ఫ్రోజన్ ఫుడ్ ఎక్కువైపోయింది. సో మనం ఏంటంటే అన్నీ ఫ్రెష్గా యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ప్రిజర్వేటివ్స్ ఉండవు, కెమికల్స్ ఏమి యాడ్ చేయము. మీకు ఏంటంటే the best quality food ఇస్తాం విజయవాడలోనే. సో మా దగ్గర pure veg and non veg రెండు ఉంటాయి. సో వెజ్లో వచ్చేసరికి నాన్ వెజ్ ఆయిల్లో ఫ్రై చేస్తారు అని చెప్పి అనుకుంటారు, అలా ఏమి ఉండదు. ప్యూర్ వెజ్ సపరేట్గా ఉంటుంది, నాన్ వెజ్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది మన దగ్గర.
అలాగే మా దగ్గర ఉండే మసాలాలు కూడా కంపల్సరీ బయట షాపుల్లో దొరికే మసాలాలు వాడట్లేదండి. రైతుల దగ్గర పండించే పంట దగ్గర నుంచి సేకరించి అక్కడ పిండి మరేపిచ్చి ప్రతిదీ కూడా రైతుల దగ్గర సేకరించి వాడుతున్నాము. తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. వెజ్కి నాన్ వెజ్కి 100% డ్యామ్ షూర్ ఇస్తున్నాం మేము గ్యారంటీగా. వెజ్ నాన్ వెజ్ కలవదు, వెజ్ సపరేట్గా చేస్తున్నాము, నాన్ వెజ్ సపరేట్గా ఉంటుంది కిచెన్. తప్పకుండా అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. మా ఫ్రెండ్ ఈ శ్రీ శరవణభవ రెస్టారెంట్ పేరు పెట్టడానికి గల కారణం ఆయన మీద ఉన్న అత్యంత భక్తి, ఆయనే మమ్మల్ని కాపాడుతారనుకుంటున్నాం. తప్పకుండా అందరూ వచ్చి ఆశీర్వదించండి. అమ్మ మాట్లాడండి.
అండ్ వెజిటేరియన్స్కి వచ్చేసి పక్కన మనకి ఇంకోటి ఉందండి సిట్టింగ్ వచ్చేసి, అక్కడ ఇంకా ఫ్యామిలీస్ కానీ ప్రైవేట్ స్పేస్ కానీ అక్కడ ఉంటుంది. ఓకేనా? సో వెజ్కి నాన్ వెజ్కి ఎటువంటి డిఫరెన్స్, మిక్సింగ్ అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు సార్.
మా దగ్గర ఓన్లీ అమ్మ, మా దగ్గర ఓన్లీ కేక్స్లో కూడా బయట దొరికే ఈ ఏరియాలో మన గాంధీనగర్లో ఎక్కడా కూడా ఇట్లా ఇలాంటి కేక్స్ దొరకవండి. దానికోసమే మేము పెట్టాము. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ప్యాస్ట్రీస్ అయితే చాలా బాగుంటాయి, చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా దగ్గర దొరికే ఫుడ్ కూడా కాంటినెంటల్లో ఫ్రైడ్ చికెన్ అసలు ఈ ఫుడ్ కోర్ట్లో దొరికేలాగైతే అస్సలు ఉండదమ్మా. మా దగ్గర చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. క్వాలిటీ ఫుడ్ వాడతాం, తక్కువ బడ్జెట్కి హై క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాం. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.